రైతులందరికీ నమస్కారం అండి. మాది చెట్టిగూడెం గ్రామం, ఆత్మకూరు మండలం, సూర్యాపేట జిల్లా. ఈ గ్రామంలో ఆడప ఉపేందర్ అని ఒక రైతు వేసాడు, నా పక్కనే ఉన్నాడు. ఆ రైతు వేసిన తోటని ఇవాళ ఫీల్డ్ పెడితే చూస్తానికి పోయినాం. ఈ mahi ఇత్తనం అధికగా దిగుబడి సాధించేంత వరకు అసలు ఆ రైతు కూడా వదలలే. అటువంటి పంటని నేను కూడా ఎక్కడ చూడలే. మేము అక్కడ సీడు చూడటానికి కూడా మళ్ళీ పోయినాం. అక్కడ భద్రాచలం దగ్గర అక్కడ రైతు కూడా ఇలాగనే పండించిండు. మాకాడ బంతదో పండదన్న డౌట్ పడ్డాం మేము. కొంతమంది లావులు వస్తాయని కూడా పేరు పెట్టి చెప్పారు, ఫోన్లు చేసారు మాకు. అయినా మేము మొండికి దిగబడి కూడా పెట్టినాం. మేము ఇద్దరం రైతులం. బ్రహ్మాండమైన కాపు ఉందండి. ఈ రైతుకు ఇచ్చినటువంటి కంపెనీ వాళ్ళు కానీ ఇచ్చిన మంచి మేనేజ్మెంట్ చేసి సీడునిచ్చిన ఒక మధ్య ఆ షాపు రైతు క్యాండిడేట్ పేరు మహేష్. అతనిది బంగ్లా దగ్గర అతను ఒక షాప్ పెట్టిండు, బాలాజీ ఫెర్టిలైజర్ షాప్ పెట్టిండు.
బాలాజీ ఫర్టిలైజర్.
అతను ఇచ్చిన గింజలకు మంచి అద్భుతాన్ని పొందినాం. ఆ ఇచ్చిన ఇటువంటి ఆ మహేష్ గారి ఆ కంపెనీ చెందిన వాళ్ళకి కానీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి ఇస్తే రైతుకు కూడా చాలా అనుకూలంగా ఇంకా పంటలు పండిస్తారు. మంచి ప్రతి ఒక్క రైతు కూడా ఇటువంటి సీడ్ని పెట్టుకొని పండియగలుగుతారు. కానీ వేరే వేరే సీడ్లు తీసుకొచ్చి అడ్డమైన దాన్ని తీసుకొచ్చి పెట్టి ఆగం కాకుండా ఇది ప్రతి ఒక్క చెట్టు కూడా చూడడానికి గింత నల్లి కానీ గింత కాయ మచ్చ కానీ లేదు. మంచి సీడ్ అండి, ఒరిజినల్. ఇది ఒప్పుకోవాల్సిన ఇత్తనం. మీరు ఇక్కడికి వచ్చి ఈ సభగంగా ఈ జనాన్ని తీసుకొచ్చి చూపించినందుకు రైతులు ఆశ్చర్యపోయే సీడుగా ఉన్నది ఇది. మీ అందరికీ సభాముఖంగా ధన్యవాదాలు.